హాయ్ అండి, తీర్పు వచ్చేసింది. సుప్రీం కోర్టు సంచలన తీర్పు అని నీ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. సమాజాన్ని తప్పుదోవ పట్టించేలా యాడ్స్ ఇచ్చిన వ్యవహారంలో పతాంజలి సంస్థ అధినేత రామ్దేవ్ బాబా, ఆచార్య బాలకృష్ణపై ఇవాళ మరోసారి సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. తాము ఈ వ్యవహారంలో గుడ్డిగా ఉండబోమని, ఉదారంగా వ్యవహరించలేమని వీరిద్దరికీ తేల్చి చెప్పేసింది. ఈ మేరకు వారిద్దరు కోర్టుకు బేషరతుగా చెప్పిన క్షమాపణని తోసిపుచ్చింది. సుప్రీంకోర్టు ధిక్కారం కేసులో వీరిద్దరిపై చర్యలను ఏప్రిల్ 16న ఖరారు చేస్తామని ప్రకటించింది. తప్పుదోవ పట్టించే ప్రకటనల్ని ఇవ్వొద్దంటూ గతంలో సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిన ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘించి వాటిని కొనసాగించిన వ్యవహారంలో ఇవాళ కోర్టుకు హాజరైన పతాంజలి అధినేతలపై ఇవాళ జస్టిస్ హిమా కోహ్లీ, జస్టిస్ అమానుల్లాతో కూడిన ధర్మాసనం తీవ్రంగా స్పందించింది. ఈ వ్యవహారంలో క్షమాపణ చెప్తూ కోర్టుకు అఫిడవిట్లు సమర్పించాల్సి ఉండగా అంతకంటే ముందు మీడియాకు పంపడం పైన ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు వీరిద్దరు చెప్పే క్షమాపణ హృదయపూర్వకంగా ఉందా అని జస్టిస్ అమానుల్లా ప్రశ్నించారు. తమ క్లయింట్ సాధారణ పౌరులాగే తప్పులు చేశారన్న వారి లాయర్ ముకుల్ రోహత్గి వాదనపై బెంచ్ ఆశ్చర్యం వ్యక్తం చేసింది. మా ఆదేశాల తర్వాత కూడానా అని ప్రశ్నించింది. క్షమాపణలు చెప్పడం సరిపోదని, కోర్టు ఆదేశాలను ఉల్లంఘించినందుకు గాని పర్యవసానాలను అనుభవించాలని తెలిపింది. ఈ కేసులో తాము ఉదారంగా ఉండకూడదనుకున్నామని తేల్చి చెప్పేసింది. సమాజానికి ఒక సందేశం వెళ్లాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు పేర్కొంది. గతంలో ప్రభుత్వం మిమ్మల్ని ప్రకటనలు ఉపసంహరించుకోవాలని అడిగితే హైకోర్టు తీవ్ర చర్యలు తీసుకోలేదని చెప్పిన విషయాన్ని గుర్తించింది. ఇది మీ ప్రవర్తనకు అద్దం పడుతోందని ఆక్షేపించింది. అలాగే ఇంత జరుగుతున్న పతాంజలి సంస్థలపైన ఉత్తరాఖండ్ లైసెన్సింగ్ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించింది. వారిని వెంటనే సస్పెండ్ చేయాలని ఆదేశించింది. మిమ్మల్ని చీల్చి చెండాడతామని హెచ్చరించింది. ఉద్దేశపూర్వక కోర్టు ధిక్కారం కింద రామ్దేవ్ బాలకృష్ణపై చర్యల్ని ఏప్రిల్ 16న ప్రకటిస్తామని తెలిపింది.